అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. డబ్బు ముఖ్యమా? డబ్బు ముఖ్యం కాదు, మనుషులు ముఖ్యం, మనసులు ముఖ్యం అని నేను అనుకునేదాన్ని. కానీ ఖచ్చితంగా డబ్బు ముఖ్యం అండి. ఎందుకంటే డబ్బు లేనిదే ఏది జరగదు. డబ్బులు ఉంటేనే ఎవరు బంధువులు, స్నేహితులు ఎవరైనా వస్తారు. డబ్బు లేకపోతే ఎంత హీనంగా చూస్తారు. డబ్బుతోనే ప్రతిదీ ముడిపడి ఉంది. మనం ఏదన్నా చెయ్యాలి, ఒక వ్యాపారం చెయ్యాలి, ఎవరో ఏదో అనుకుంటున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, ఈ వ్యాపారం చేస్తే నలుగురు నామోషుకుంటుందేమో నలుగురిలో అని చాలామంది అనుకుంటుంటారు. కానీ మన మనం తప్పు చేయకపోతే ఏ బిజినెస్ చేసినా, ఏది చేసినా, ఏ పని చేసినా కూడా తప్పు లేదండి. ఎందుకంటే డబ్బు కావాలి మనకు. మనకేమి మనం మా తాతలు నేతులు తాగారు, మూతులు వాసన చూడండి అని అంటే కుదరదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు డబ్బు సంపాదించుకోవాలి. ఏ విధంగా ఏ పని చేసినా నామోషి అనుకొని ఉంటే ఇక మనకు పస్తులు ఉండాల్సిందే. ఏ పని చేస్తున్నా నవ్వుతుంటారు, డబ్బు లేకపోతే నవ్వుతారు, బాగుంటే ఏడుస్తారు. అలాంటి సమాజం సమాజం కోసం మనం బతకాల్సిన పని లేదు. మన కోసం మనం బతకాలి, మన కుటుంబం బతకాలి. అంతేగాని వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, ఈ పని చేస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఇవన్నీ ఉండకూడదండి. మన పని మనది, మన తిండి మనది. మనకి తిండి లేకపోతే ఎవరన్నా పెడతారా? పెట్టరు. మనం మనకి మనం తినాల్సిందే. ఎవ్వరు కూడా ఇంత ఉప్పేసిన కూర కూడా పెట్టరు. మన తిండి మనం తినాల్సిందే ఒకళ్ళు. కానీ వాళ్ళు డబ్బు లేక హీనంగా ఉంటే నవ్వుతారు, బాగుంటే ఏడుస్తారు, కుళ్ళుకుంటారు. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నామండి. మన బతికేదో మనం బతకాలి. మనం కరెక్ట్గా ఉంటే ఒకడికి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకు భయపడాలి మనం? మన తిండి మనం సంపాదించుకుంటున్నాం, మనది మనకు ఉంది. మనం నీతి నిజాయితీగా ఉన్నన్ని రోజులు ఎవరికి భయపడాల్సిన పనే లేదు. ఎలాంటి వాడికైనా సరే భయపడాల్సిన పనే లేదు. ఎవరన్నా ఏమన్నా ఇస్తారా? ఇవ్వరు. ఉంటారండి చాలామంది ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు. అలాంటి వాళ్ళకి అసలు భయపడాల్సిన పనే లేదు. ఎందుకు భయపడాలి వాళ్ళకి? చిన్న వ్యాపారం చేసుకొని పెద్ద బిజినెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు ఏమీ లేకుండా స్టార్ట్ చేసి వాళ్ళు గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు.
నాకు తెలుసండి, గుంటూరులో క్రేన్ ఒక్కపొడి వాళ్ళు ఒక బండ మీద పోసి ఒక్కపొడి అంతా కొద్ది కొద్దిగా ఒక కిలో అలాగా అలా అలా స్టార్ట్ చేసి ఏదో ఒక బండ మీద పోసి ఏమేమో వేసి రుద్దుతా ఉండేవాళ్ళు. మేము చిన్న పిల్లలప్పుడు స్కూల్కి వెళ్ళే చూసేవాళ్ళం. అలాంటి వాళ్ళు పెద్ద గొప్ప వాళ్ళు అయిపోయినారు. ఒక క్రేన్ అనే బిల్డింగే కట్టారు. చిన్నది ఒక పది రూపాయలతో స్టార్ట్ చేసుకున్నారు. గొప్ప వాళ్ళు అవుతారు. అందరూ పుట్టంగానే డబ్బు ఇంత పుట్టరు, డబ్బుతోనే పుట్టరు, తెలివితేటలతోటి సంపాదించుకుంటారు. వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, ఇవన్నీ అసలు వేస్ట్ అండి. ఎవరి గురించి కూడా మనం బాధపడాల్సిన పనే లేదు. మన బిజినెస్ మంది, మన వ్యాపారం మంది, మన కుటుంబం మనది. ఒకళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎవరైనా సరేనండి, ఎవరైనా కూడా మనం మనం పది రూపాయలు మిగిలించుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి, మనం ఎంజాయ్ చేసుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి. ఒకళ్ళని చేయి చాసి అడగకూడదు. ఈ రోజుల్ని బట్టి పొదుపు చేసుకోవాలి, అన్నిటికన్నా ముఖ్యంగా పొదుపు చేసుకోవాలి. ఏదైనా సరే ఒకళ్ళకి భయపడాల్సిన పనే లేదు. అంతేనండి. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు భయపడాలి, మనం ఎందుకు భయపడాలి? మన తిండి మనం తింటున్నాము, మన గుడ్డ మనం కడుతున్నాం, వాళ్ళకేంటి మనం భయపడేది అని ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా ముందుకు పోతుంటేనే ఈ జీవితం. వాళ్ళకి వీళ్ళకి భయపడితే ఇంకా మనం అసలు ఎదగలేం కూడా. అంతేనండి. ఓకే.